ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, checkread killback water snake అంటారు. Guys, welcome back to snake catcher Suresh YouTube channel మీ స్వాగతం. మాకు ఇక్కడ ఇది అది భగత్ సింగ్ నగర్. ఎన్నో వార్డు?
భగత్ సింగ్ నగర్. ఎన్నో వార్డు? ఇది 15వ వార్డు.
15వ వార్డు. ఇక్కడ భగత్ సింగ్ నగర్ తాడపత్రిలో స్నేక్ ఉందని కాల్ చేశారు. ఎప్పటి నుంచి చూసినావు అది?
3 రోజులు కాబట్టి పొద్దు గూట్లో ఉంది.
3 రోజులు అయిందంట, ఈ రోజు కనబడిందంట. రెస్క్యూ చేస్తాం. ఆ లోపల గుట్లోనా?
లోపల బాక్స్ ఉంది లోపల. ఆ దాంట్లో
జరిపోతా పెద్దదే చిన్నదే?
పెద్దది ఉందన్నా.
అట్లా.
ఆ బాక్స్ లో రాలే.
దీంట్లోనా?
లోపల బాక్స్ పెడితే లోపల ఉన్నది.
కరండి ఒక రాండి చెప్తా.
ఓ, నేనే వస్తా.
ఓకే.
బాక్స్ అంతే.
బాక్స్ ఇస్తాను, ఈడుంది ఈడుంది. దా, ఈ చెప్పులు తీసుకుంది రండి. సరిపోదు కాదు, గ్లౌజ్ వాటర్ స్నేక్.
ఉంది కదా.
ఉంది, ఉంది. సరిపోదు కాదు.
అది
నీరు కట్ట పాము, నీరు కట్ట పాము. ఏ అరసద్దండి, ఏంటి కడతారు మీరు? ఏం బయట ఉండండి మీరు.
నువ్వు రా రా.
అత్యత అవి.
ఏమి?
ఉండు, దీని ఉంది అందుకే ఎందుకు లేకుండి.
గుండె వేసుకో.
దా, బయట పెట్టినావు. ఒక బయట జనాలు తీసి చెప్తా. జనాలను తీసి. నువ్వా చెప్తా, నువ్వా బయటికి. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, checkread killback water snake అంటారు. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, నీరు కట్ట పాము అంటారు. నీరు కట్ట పాము, జరిపోదు కదా ఇది. నీరు కట్ట పాము ఇది. ఇది కరిచినా కానీ ఏం ఇబ్బంది ఏమి ఉండదు. వాడు ఇది దీంట్లో
ఏ ఏమంటది?
ఏంటి కడతారమ్మా? ఇడిసిరెత్తే ఉరకరు. ఏ ఉరుకుతారా? ఓ, కొరుకుతాను లెక్క. ఓ.
అడుగు.
ఓ, సతాయిస్తుంది. వా, ఊపిరి పీల్చుకుంటూ ఉండు. Guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాకు ఇక్కడ తాడపత్రిలో స్నేక్ రెస్క్యూ చేసామండి. ఇది వచ్చేసి water snake, checkread killback water snake అండి. ఇక్కడ నీళ్ళలో రిలీజ్ చేస్తాం. దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేస్తాం. దగ్గర రైట్కి. స్టాప్. ఎగురుతుంది, ఎగురుతుంది.